అందరికీ నమస్తే అండి. గత వారం రోజులు బట్టి ఎక్కడ చూసినా, ఏ వార్తాపత్రిక చూసినా, ఏ టీవీ డిబేట్ చూసినా లేడీ డాను లేడీ డాన్ అని చెప్పేసి అని ఒక ఆమెను ఊదరగొట్టేస్తున్నారండి. సర్లే మనకెందుకులే ఊరికే, మనకి వాస్తవాలు ఏమీ తెలియదు, ఏం జరిగింది ఏంటని పెద్ద క్లారిటీ లేదు కాబట్టి మనం ఎందుకులే ట్రోల్ చేయడం అని చెప్పేసి అని ఇప్పటి వరకు ఆవిడ గురించి ఒక వీడియో కూడా మనం చేయలే. అయితే ఇవాళ ఒక ఉదయం ఒక వీడియో వచ్చింది, ఆవిడని అరెస్ట్ చేశారంట. ఇది హైదరాబాద్ ఎక్కడికో పారిపోతుండగా అరెస్ట్ చేశారని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. అయితే ఆవిడ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిందండి. చేయకపోతుంది కానీ ఇప్పుడు కూడా ఆవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది కాబట్టి మాట్లాడుతున్నాం అనమాట. ఆవిడ ఏమంటుందంటే అందులో, నా కారు నాపి పోలీసులు నా కారులో గంజాయి పెట్టి నన్ను అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు, పోలీస్ అధికారులే చెప్పారని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఒకసారి వినిపిస్తా చూడండి.
అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైనుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అని పోలీస్ స్టేషన్ 11 గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద. నన్ను ఇక్కడ అక్రమంగా.
ఎవడైనా నమ్ముతాడండి ఇది? ఇప్పుడు అరెస్ట్ చేయాలనుకుంటే బోల్డు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఏదో కేసులో అరెస్ట్ చేయొచ్చు. మరీ కారు ఆపేసి మీరు డోర్ ఓపెన్ చేయండి, మీ కారులో గంజాయి పెడతామండి, పెట్టొచ్చా అండి, మీరు ఏం అనుకోమాకండి అంటారండి. ఎవరన్నా అంటారండి అలాగా? ఇవన్నీ కట్టుకథలు కాదండి. సరే ఏదో జరిగింది మొత్తానికి, నేను లోతుగా వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. సరే ఏం జరిగిందనేది మనకి తెలియదు. వస్తున్న వార్తలన్నీ నిజమని చెప్పేసి నేను అన్నా, అబద్ధాలని చెప్పేసి అని కూడా అన్నాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేశారు, వార్తలు కూడా అయ్యే వస్తున్నాయి అరెస్ట్ చేశారని చెప్పేసి అని. ఎవరైనా సరే, ఏ పోలీస్ అధికారి అయినా సరే, మేడం గారు మీరు కారు డోర్ ఓపెన్ చేయండి, డిక్కీ ఓపెన్ చేయండి, ఇదిగోండి గంజాయి ప్యాకెట్లు పట్టుకొచ్చాను, గంజాయి లోపల పెడతాము, ఆ తర్వాత మీ కారులో గంజాయి దొరికిందని చెప్పేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఎవరైనా చెప్తారండి అసలు? కొంచెం చెప్తారు అసలు? అది ఏమైనా ఐడియా ఉందా మీకు? నమ్ముతారు ఎవరైనా సరే? ఇలాంటి మాటలు మీరు మాట్లాడితే ఎవరైనా నమ్ముతారండి? ఎవరో నమ్మరు. అనవసరమైన ప్రస్తావన ఇవన్నీ కూడా. దయచేసి ఏదో జరిగింది మళ్ళీ దాన్ని ప్రభుత్వం పైకో మమ్మల్ని వేధించేస్తున్నారనో లేదంటే మమ్మల్ని ఇది చేస్తున్నారని చెప్పేసి అని అనమాకండి. మీ తప్పు లేకుండా ఉండదు, మీరేం చేశారనేది తెలియదు కదా. ఇప్పుడు మీరు ఏదో చేశారు మొత్తానికి, మీరు లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తి ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఏం చేశారో తెలీదు. వార్తాపత్రికల్లోనో టీవీల్లోనో అయితే భయంకరమైన కథనాలు వస్తున్నాయి. ఏకంగా మీరు పోలీసులను శాసిస్తున్నారని చెప్పేసి అని, అధికారులను శాసిస్తున్నారు, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రుల్ని ఎమ్మెల్యేని అందరినీ శాసించారనో ఇంకొకటనో ఇంకొకటనో రకరకాల వార్తలు వస్తున్నాయి. బయటకు వచ్చిన వ్యక్తిని జీవితకైతే అనుభవిస్తున్న ఒక ఖైదీతో మీ వీడియోలు కూడా కొన్ని బయటకు వచ్చినాయి. సరే మీరు ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారా ఇంకోటి అనుకున్నారా పక్కన పెట్టేసేయండి. కానీ మీరు ఈ వీడియోలో చెప్పినట్టు ఎక్కడైనా జరుగుద్దా? ముందే మీకు చెప్తారా? ఇంటిమేషన్ ఇస్తారా అండి? మీరు డోర్ తీయని మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్తారా? చెప్పరు కదా.
అంటే మీరు ఏదో లోపం ఉందని అనుకోవాలి. మీరు కావాలని చెప్పేసి అని మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారని చెప్పేసి అని అనుకోవాల్సి వస్తుంది కదా. ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేసుకోవడం? ఇది నాకు విన్న తర్వాత ఏం చేస్తాంలో ఈ ఊడి మీద అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియా ఓపెన్ చేసినా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఓపెన్ చేసినా ఎక్కడ చూసినా లేడీ డాన్ అరెస్ట్ అంటున్నారు. సరే బాబు ఏంట్రా స్టోరీ అంటే కూడా ఈ వీడియో బయటకు వచ్చింది. పైగా సైలెంట్గా ఒక వీడియో రికార్డ్ చేసి మీడియాకి పంపించేసి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, కార్లో గంజాయి పెడదాం అనుకున్నారు. ఇక్కడ మళ్ళీ సింపతి కదా. మీరు చేసిన నేరాలు అనుకోవచ్చు, లేదంటే అరాచకాలు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఏం చేశారు అనేది విచారణలో తేలుద్ది, బయటకు వస్తుంది ఖచ్చితంగా. అప్పటి వరకు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. మరి పారిపోదాని ప్రయత్నాలు కదా ఇవన్నీ కూడా. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. మీ గురించి ఎంతసేపు మాట్లాడుకోవడం టైం బొక్కే. 4 నిమిషాలు మాట్లాడినట్టున్నాను ఇప్పుడు దాకా టైం బొక్క.